హాయ్, ఇప్పుడు మేము ఏజెన్సీ ఏరియా, ఫారెస్ట్ ఏరియా, చాలా ఎత్తైన పర్వతం
కాదా, ఆడు వీడియో తీసుకుంటున్నాడా?
ఎక్కుతున్నాం పైకి. సెకండ్ గేర్లో ఎక్కుతుంది బండి. బండి డ్రైవర్ ఇదిగో బుద్ధుడు. ఓకే, ఇదిగో చూడండి కొండలు ఎలా ఉన్నాయో. మ్యారేజ్ కోసం వెళ్తున్నాం, కంబాలపల్లి వెళ్తున్నాం. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి వ్యూ చాలా నీట్గా కనిపిస్తుంది. అదేవిధంగా రోడ్డు డబల్ రోడ్డు ఉంది. మీరు కూడా రండి. పక్కనే వైజాగ్ కాలనీ, ఫిష్ చాలా ఫేమస్, చేపలు బాగా దొరుకుతాయి.
ఏరా ఎట్లేదురా.
ఇంకా అదేవిధంగా బోటింగ్ కూడా ఉంటుంది. రండి, ఇక్కడి నుంచి మూడు కిలోమీటర్ల ప్రయాణం వైజాగ్ కాలనీ. అలాగే ఇది చూసినట్టు ఉంటుంది. వాటర్ ఫాల్స్ ఉంటాయి ఇక్కడ. చూడండి డౌన్ ఎంత కిందకుందో. వెహికల్ చూడండి చాలా స్పీడ్గా వెళ్తుంది.
అదే.
డ్రైవర్ చాలా చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు డ్రైవింగ్ విధానంలో. నవ్వు వచ్చినా సరే చాలామంది ఆపుకుంటున్నారు. అది కనీసం వీడియోకి అలవాటు పడి డ్రైవర్ రోడ్డు వైపు చూడకుండా వీడియోకి లుక్లు ఇస్తున్నాడు. కాబట్టి వీడియోని ఆఫ్ చేయడం జరగబడుతుంది. Okay friends, bye friends.